Hello all, welcome back to K J C kitchen. Today recipe banana chips. Banana chips ఇలా చిన్న చిన్న స్లైసెస్లా కట్ చేసుకోవాలి. ముందుగా మనం డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న బనానాస్ ఉన్నాయి కదా, ఇవి దాంట్లో యాడ్ చేసుకొని మంచిగా బ్రౌ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదేంటి అంటే చిన్నపిల్లలు ఎనర్జీగా ఉండడానికి కూడా యూజ్ అవుతుంది. అండ్ పొటాటో చిప్స్ కంటే బనానా చిప్స్ చాలా మంచిది, ఇంకా ఈజీ టు డైజెస్ట్ అనమాట. ఇవి మనం ఎక్కువగా పిల్లలకి ఇవ్వడానికి ప్రిఫర్ చేస్తే బాగుంటుంది. అదే మనం బయట కొంటే ఎలాంటి ఆయిల్ తోటి చేస్తారో అని ఒక డౌట్ ఉంటుంది కాబట్టి ఇలా ఇంట్లో మనం చేసుకొని పిల్లలకి పెడితే కూడా మనకి కొంచెం సాటిస్ఫాక్షన్ అని ఉంటుంది కదా. సో నేను ఇలా బనానా చిప్స్ అనేది మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా తీసి పెట్టేసుకుంటున్నాను. నేనైతే దీంట్లో సాల్ట్, కారం ఏం యాడ్ చేయలేదండి, ఎందుకంటే మా బాబు చిన్నగా ఉంటాడు కదా, ఆయన స్పైసీ ఎక్కువ తినడు. సో మీకు నచ్చితే సాల్ట్, కారం యాడ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you.